హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈ నేను నేను ఎవరినో తెలుసా మీకు? మొన్న మొక్కల గురించి చాలా మంచిగా ఎక్స్ప్లెయిన్ చేశారు కదా, కొత్త జశ్వంత్ వా కొత్త జశ్వంత్ వాళ్ళ తమ్ముడిని నేను. నా పేరు కొత్త హేమిహాన్. నేను ఇవాళ ఏం చెప్పబోతున్నానంటే, మీరు చూశారు కదా వీడియోలో, కొత్త మన భద్రాచలంలో కొత్త బ్రిడ్జ్ కట్టారు కదా. చూడండి కొత్త బ్రిడ్జ్ ఎంత బాగుందో, ఎంత వాహ వాహనదారులకి వెళ్ళడానికి ఎంత స్పేస్ ఉందో చూడండి. అక్కడ లారీలు, బస్సులు చాలా వరకు పడతాయి. మీరు ఆల్రెడీ చూసుంటారు, కొంతమంది భద్రాచలం వెళ్ళిన వాళ్ళు చూసుంటారు. అయితే చాలా బాగుంది. ఇంకా మా మీరు ఒకటి గమనించారా, మన బ్రిడ్జ్ కింద గోదావరి నది ఉంది. అది చాలా బాగుంటుంది కదా. మీరు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు భద్రాచలంకి మీరు రాములోళ్ళ గుడిని దర్శించుకొని దర్శించుకోండి. ఎందుకంటే రాములోళ్ళ గుడి చాలా పెద్దగా ఉంది. ఇంకా చాలా మంది అక్కడికి జనాలు వస్తారు. రాములోర్ల కళ్యాణం అప్పుడు మీరు వెళ్ళి వెళ్తే చాలా రష్ ఉంటుంది అక్కడ. కాబట్టి మీరు పండుగలప్పుడు కాకుండా మామూలు రోజులో భద్రాచలం వెళ్ళినప్పుడు మీరు దాన్ని గమనించండి. ఇంకా ఒక్కొక్క దాంట్లో ఉన్న చాలా మంచి గుర్తులు, ఆ రామ గుడిలో ఉన్న గుర్తులు కూడా చూడండి. అప్పుడు చాలా బాగుంటుంది. నాకు అన్ని గుడుల కన్నా మన భద్రాచలంలో ఉన్న రాము రాములోర్ల గుడే చాలా ఇష్టం. ఎందుకంటే దాంట్లో మనం చూడడానికి చాలా మంచి ప్లేసులు ఉంటాయి. ప్లస్ ఏంటంటే ఇంక దాంట్లో ఉన్న వస్తువులు కానీ, రాములోర్ల విగ్రహం కానీ, ఇంకా రాములు సీత ఇంకా లక్ష్మణుల విగ్రహం కానీ చాలా బాగుంటుంది. నాకు గుడి అంటే చాలా ఇష్టం. ఇంకా చూసారా మీరు, మన పాత బ్రిడ్జ్ కంటే కొత్త బ్రిడ్జ్ చాలా గట్టిగా ఉంది, బలంగా ఉంది. ఎలా అయినా ఫస్ట్ కట్టినప్పుడు గట్టిగాను బలంగా ఉంటుంది కదా. ఇంకా ఇంకా పాత బ్రిడ్జ్ చాలా కొంచెం ఏంటంటే అది పాడైపోయి కింద క్రాక్స్ వచ్చి చాలా ఇబ్బందికరంగా ఉంది. కానీ మన కొత్త బ్రిడ్జ్ చాలా బాగుంది. పాత బ్రిడ్జి కూడా వాహనదారు వాహనదారులు వెళ్ళడానికి సరిగ్గా దారి లేదు. కానీ కొత్త బ్రిడ్జిలో మాత్రం చాలా పెద్ద దారి ఉంది. నాకు ఈ బ్రిడ్జ్.